ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మనం vruchikarasi వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. మరియు వీరికి సంబంధించినటువంటి పూర్తి వివరణల గురించి కూడా ఇప్పుడు తెలుసుకోబోతున్నామండి. vruchikarasi వారికి మరొక రెండు రోజుల్లో ఐదు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారండి. అంతకన్నా ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఓం సాయిరామ్ అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ vruchikarasi పరిధిలోకి వస్తారు. vruchikarasi వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో vruchikarasi ఎనిమిదవది. లక్షణరీత్యా వీరికి ఈ vruchikarasi స్థిరమైనది అని చెప్పుకోవచ్చండి. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే అనేటటువంటి ధోరణి అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించకపోవచ్చు. ఈ vruchikarasi వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. vruchikarasi వారు మిత్రత్వాన్ని కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఈ vruchikarasi వారు ఎవరైతే ఉన్నారో వీరు మనసులో ఉన్నది బయట పెట్టారు. ఇతరుల యొక్క విషయాలను రహస్యంగానే ఉంచుకుంటారు. గూఢచార్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడము కష్టమవుతుంది. ఇతరులు చెప్పేటువంటి విషయాల్లో నిజానిజాలు తేలిగ్గా గ్రహిస్తారు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునేటటువంటి మనస్తత్వం వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనము, పట్టుదల అధికముగా ఉంటుంది. కానీ వీరికి చాలా అంటే చాలా కోపం అనేది ఎక్కువగానే చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మందికి శత్రువులు అవుతారు. మన రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాసుల్లోకి కూడా కోపం చాలా ఎక్కువగా ఉన్న రాశి ఏదైనా ఉంది అని అనుకుంటే కనుక మొట్టమొదటిగా గుర్తొచ్చేది పేరు ఈ vruchikarasi అని చెప్పుకోవచ్చు. మరి ఈ vruchikarasi వారికి అయితే కోపం అనేది తారస్థాయిలో ఉంటుంది. కాబట్టి మరి ఈ vruchikarasiకి కోపం వచ్చే పనులు ఏవి కూడా చేయకూడదు. వీరికి కనుక కోపం ఎక్కువగా వచ్చింది అంటే ఆ కోపానికి ఖచ్చితంగా ఎవరో ఒకరికి మీ వీరి చేతిలో బలి అయిపోతారు. కాబట్టి ఈ vruchikarasi వారికి కోపం తెప్పించకుండా ఉండే ప్రయత్నమే చేయండి. కోపం వచ్చే పనులని మానివేయడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా వీరికి కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా ఆ కోపం ఎంత సమయం వరకు మాత్రమే ఉంటుంది. కొంత సమయం అనేది కేటాయించి ఉంటుంది. వీరిని బోలాశంకరుడు అనే చెప్పుకోవచ్చు అన్నమాట. బోలాశంకరుడికి కోపం ఎలా వస్తుందో అలా అన్నమాట. కానీ అంతకంటే ఎక్కువగా మనకి ఏవైనా కోరికలు చక్కగా భక్తి శ్రద్ధలతో అడిగితే అవన్నీ కూడా నెరవేర చేసేస్తుంటాడు బోళాశంకరుడు కదా. మరి అలానే ఎంతో కోపం ఉన్నప్పటికీ కూడా చక్కగా మీరు మళ్ళీ మీ శరణు వేడుకుంటూ మీకు ఒక తప్పు మన్నించమని చెప్పి మీరు గనక ఎలాగైతే దేవుణ్ణి ప్రార్థిస్తారు, అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారి దగ్గరికి వెళ్ళి ఇది నా తప్పు, నేనే తీ తెలుసుకున్నాను, దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే మీరు అలా వేడుకుంటారు, మరి అప్పుడే వెంటనే వారు మీ పైన జాలి తెచ్చి వెంటనే కరిగిపోయి జాలి తలిచి మీ పైన వెంటనే వారి యొక్క అనుగ్రహం చూపిస్తారన్నమాట. ఇక ఇంతే కాకుండా మరి ఈ వృశ్చిక రాశి వారు గనక ఒక్కసారి నాది అని అనుకుంటారు అంటే అంటే కనుక ఇది ఖచ్చితంగా వీరిదే అయి తీరుతుంది. ఇక ఇప్పటి వరకు అయితే కనుక ఈ వృశ్చిక రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం అనేది జరిగింది. అంటే ఈ రాశి చక్రంలోని అన్నిటిలోకి ఈ పన్నెండు రాసుల్లోకి చూసినట్లయితే కనుక ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వారు అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. కానీ వీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారనే కూడా మనం గమనించుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి వీరికైతే ఒక ఐదు పెద్ద శుభవార్తలు అయితే లభించబోతున్నాయని కూడా మనం మాట్లాడుకున్నాం కదా. అందులో మొదటి దాని గురించి చూసుకున్నట్లయితే కనుక మరి వీరి ఇంట్లో అయితే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. మరి వీరి ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో, లేదు అంటే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైనా కానీ పెళ్లి చేసుకు చేసుకోని వారు గనక ఉన్నట్లయితే కనుక మరి అటువంటి వారికైతే పెళ్ళి అనుకుంటే అవి జరగబోతుంది. మరి వారికి పెళ్లి జరగబోతుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వారి యొక్క పెళ్లి బాజాలు సంబంధించినటువంటి పెళ్లికి సంబంధించి ఉండబోతుంది. ఇక ఇంతే కాకుండా మిగతా నాలుగు ఏంటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. కానీ మరి ఈ ఐదు పెద్ద శుభవార్తలు లభించాలంటే కొన్ని పరిహారాలు కూడా ఖచ్చితంగా పాటించవలసి ఉంటుందండి. అవి ఏంటో కూడా ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది. ఇక ఇంతే కాకుండా మరి ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు ఈ వీడియో ఎప్పుడైతే వింటారో ఆ విన్న రెండు రోజుల్లోని ఈ ఐదు శుభవార్తలు కూడా మరి మీకైతే లభించబోతున్నాయండి. కాబట్టి అస్సలు మిస్ చేసుకోకుండా ఈ వీడియోని చూడండి. కానీ ఈ వీడియోని ఎవరూ కూడా లేనప్పుడు మాత్రమే చూడవలసి ఉంటుంది. ఎందుకని చూసినట్లయితే కనుక ఎవరైనా సరే మీరు ఈ వీడియోని చూడడం చూసినట్లయితే కనుక మీకు ఈ శుభవార్తలు లభించబోతున్నాయి అని చెప్పి వారికి కూడా అర్థమవుతుంది. మరి అలా గనక అర్థమయ్యి అని అనుకుంటే అటువంటి సమయంలో వాటిని జరగనివ్వకుండా ఉండే ప్రయత్నాలు వీరు చేస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క నాశనాన్ని కూడా చాలా ఎక్కువగా కోరుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి మీరు అయితే ఖచ్చితంగా ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అలానే వీలైనంత వరకు కూడా మరి మీ యొక్క కోపం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునేటటువంటి ప్రయత్నాలు కూడా చేయవలసి ఉంటుంది. మరి మీరు చక్కగా మీ కోపాన్ని కాస్త తగ్గించుకొని అలానే నలుగురి మనుషులతో కలవడం మొదలుపెట్టినట్లయితే ప్రతి ఒక్కరికి అండాదండా కూడా మీ తోడు మీ పైన ఉంటుంది, మీకు సహాయంగా కూడా ఉపయోగపడుతుంది. కానీ మీరు ఎవరితోనూ కలవడానికి కూడా ఇష్టపడరు. మరి ముఖ్యంగా ఈ వృశ్చికరాశి వారు ఏదైనా సహాయం కావాలనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తితో మాట్లాడరన్నమాట. కాబట్టి మీరు బయటికి వచ్చి చక్కగా జనాల్లో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితో కలుపుగోలుతనంగా ఉంటూ మాట్లాడడం, అందరితో చక్కగా మసులుకోవడం, ఇలా చేయడం అనేది చాలా అంటే చాలా మంచిది. మీకు చాలా మంచి చేకూరుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మరి అందరితోనూ కలవడానికి ప్రయత్నాలు చేయండి. ఇక మీకు ఏవైతే శుభవార్తలు వినిపించబోతున్నాయి, మరి అందులో రెండు శుభవార్తలు గనక చూసినట్లయితే మరి నూతన గృహం అనేటటువంటి కూడా మీరు కొనుగోలు చేయడం లేదంటే కట్టుకోవడం లాంటివి ఖచ్చితంగా జరగబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ రెండు శుభవార్తలు కూడా గుర్తుపెట్టుకోండి. ఇక మూడవ శుభవార్త, మీకు ఏదైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అంటే ఇవి ఎప్పటికీ కూడా నయం కావు, లేదంటే ఇప్పుడు తగ్గినా మరలా తర్వాత వస్తాయి అనే భయాలు ఉంటాయి కదండి. అటువంటివి ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో మరి అవన్నీ కూడా దూరమైపోతూ ఉన్నాయి. ఈ మీకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం అనేది ప్రాప్తి చెందుతుంది. ఇక మరి జరగబోయేటటువంటి నాలుగో శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక ల్యాండ్కి సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మరి ఆ ల్యాండ్ సమస్యలు అవన్నీ కూడా దూరమైపోతాయి. ఇక అంతేకాకుండా మరి దీనితో పాటుగా మరి మీకు కోర్టు సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు దూరమైపోతాయి. కాబట్టి ఇది నాలుగవ శుభవార్త. ఇక వచ్చేసి మీకు ఐదవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక కెరీర్ మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందుకోబోతున్నారు. అప్పులు అన్నీ కూడా తీరిపోబోతున్నాయి. అలాగే మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది అంతా కూడా రాబోతుంది. ఆర్థిక విషయాల్లో వృశ్చికరాశి వారికి గొప్ప రోజులు రానున్నాయి. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తున్నాయి. లేదా దీర్ఘకాలికంగా ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసించుకోండి. కానీ నమ్మకమైనటువంటి నిపుణుల నుండి ఆర్థిక సలహాలు కూడా తీసుకోండి. అలాగే ఈ వృశ్చికరాశి వారికి కెరీర్ పురోగతికి అనేక గొప్ప అవకాశాలు లభిస్తున్నాయి. మీ వ్యూహంతో ప్రతి మార్పులో విజయం సాధిస్తారు. కొత్త ఆలోచనలకు ఓపెన్గా ఉండండి.
మీ తోటి స్నేహితులతో సన్నిహితంగా పనిచేయండి. ఇది మీ కెరీర్లో ముఖ్యమైనటువంటి అవకాశాలను ఇస్తుంది. మరి ఇది ఈ ఐదు శుభవార్తలు ఇవన్నీ కూడా చక్కగా మీకు లభించి ఉంటే మీ ఇష్ట దైవారాధన ఖచ్చితంగా చేయండి. వృశ్చికరాశి వారు పూజించవలసినటువంటి దైవం దుర్గాదేవి, సుబ్రహ్మణ్యేశ్వరుడు. అలాగే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం అలాంటివి చేయండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, వృశ్చికరాశి వారి యొక్క జాతకం అనేది ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.